ఆయన గొర్రెను, యెహోవా నా కాపరి, నేను ఆయన గొర్రెనని పాట పాడటం కాదు, బతకాలి. కొన్ని మిడిమేలపు గొర్రెలు ఉంటాయి. గొర్రెలన్నీ ఒకే టైపు ఉండవండోయ్. నడమంత్రపు గొర్రెలు, మిడిమేలపు గొర్రెలు ఉంటాయి. కాపరి ఏడుంటే ఏడో తిరుగుతుంటాయి, తిరుగుతుంటాయి. చూసి చూసి పోయి ఏం చేస్తాడో తెలుసా? కాపరి ఏడుంటే ఏడో తిరుగుతుంటాయి, తిరుగుతుంటాయి. చూసి చూసి పోయి ఏం చేస్తాడో తెలుసా? ఆ చేతిలో కర్ర ఉంటుందిగా, నేను ఏడున్నా నువ్వు ఏడ తిరుగుతున్నా పెట్టామని కొడతాడు పోయి. అప్పుడు వచ్చి లైన్లో ఉంటుంది. దీని అర్థం ఏంటంటే, యెహోవా నా కాపరి, పాటలు పాడుకోవటం కాదు, నిజంగా ఆయన కాపరిత్వం కింద, ఆయన నడిపింపు కింద నేనున్నానా, సొంత నడిపింపుల్లోకి వెళ్ళానా? కొన్నిసార్లు దేవుడు అనుభవాల కోసం అనుమతించి మనకు శ్రమ వస్తే, కొన్నిసార్లు మన మిడిమేలపు చేష్టాల వల్ల వచ్చింది అది. దేవుడు ఒకటి చెబుతాడు, అంతటితో ఆగితే బాగుంటుంది. ఆగరే అబ్బాయి, ఎక్కువ పోవద్దు నాన్న, ఎక్కువ పోయి ఓవర్ యాక్షన్ చేసావంటే నడుములు తిరుగుతీరా, వద్దు, కంట్రోల్ అవ్వమ్మా, తగ్గించుకో, నువ్వు నా బిడ్డవి, కొంచెం జాగ్రత్తగా ఉండమ్మా అని చెబుతాడు. చెబుతుంటాడు దేవుడు. ఒక దశలో స్వరం విన్న ఆయన మరో దశలోకి వచ్చేటప్పటికి స్వరం వినడు వినడు.